ఈ ఈ ఈ సరే వద్దులే, నువ్వే ఉంచుకో, నేను డాడీతో మాట్లాడతా.
Hi friends, welcome to my YouTube channel Subhani YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మా డాడీ నాకు బేకరీకి తీసుకెళ్ళి ఈ కొనిపించాడు. ఇప్పుడు నేను మా అక్కని ప్రాంక్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. మా డాడీ బేకరీకి తీసుకెళ్ళా, ఈ మా ఇంట్లో రాండి, మా అక్కకి ప్రాంక్ చేద్దాం. డాడీ డాడీ నేను అక్కకి ప్రాంక్ చేస్తాను, నువ్వు అక్కకి చెప్పు నాకు.
ఆ, ఏంటి? అవునా, నిజమా? ఏ, ఆ- అక్క ఏడ్చిద్దేమో.
అలిగిద్లే.
అలిగిద్దా? ఆ,
పద.
ఆ, సరే. ఆగు, చిన్న చిన్నగా వెళ్దాం, ఆగు అట్లా. ఏదమ్మా, అన్నం అన్నం తిన్నావా?
ఆ, తిన్నా.
డాడీ నాకు బజార్కి వెళ్ళి
ఆ, లేదు, చిప్స్ ప్యాకెట్ తెచ్చారా? ఇదిగో. వెళ్ళారా మీ ఇద్దరు?
ఉమ్, వెళ్ళాం.
వెళ్ళారా?
ఆ,
వెళ్ళారా? ఎప్పుడు ఆ పిల్లలే తీసుకెళ్తా, నన్ను తీసుకెళ్ళవు ఎక్కడికి పో.
తీసుకెళ్ళం కాదు, ఆ అమ్మాయి ఏంది, నేను అక్కకి ఇస్తానని చెప్పావు నువ్వు.
ఇదిగో,
ఆ?
ఇది మా అక్కకి, నాకు.
ఈ- ఇది ఇస్తావా అక్కకి? ఆ, ఇచ్చి ఇది ఇచ్చిదాన్ని తీసుకో. నాకు ఉండదు.
ఇదిగో, నేను బజార్కి వెళ్ళా, ప్రాంక్ చేశాము.
ప్రాంక్ చేశారా?
ఆ, నేను కాదు, ఆ అమ్మాయి చెప్పింది.
అవును,
ఎక్కడ తెచ్చావు?
ఈ ఇంట్లోనే.
ఇంట్లో తెచ్చావా? ఆ, ఇక ఒకసారి.
అక్క, డాడీ నాకు నిజంగా బేకరీకి తీసుకెళ్ళాడు. ఆ నేను నేను లేస్ ప్యాకెట్ ఇది కొనుక్కున్నా, నీకు నేను ఇయ్యను. ఇది పెద్ద ఫిఫ్టీ రూపీస్ లేస్ ప్యాకెట్, ఇది ఫైవ్ రూపీస్. డాడీ నాకు కొనిపించాడు నిజంగా. నీకు నేను ఇయ్యను,
లేదు, నేను డాడీతో మాట్లాడతా.
నీకు నేను ఇయ్యను.
లేదు, నేను డాడీతో మాట్లాడతా. డాడీ ఎప్పుడు నాకే కొనిపించేది.
నేను ఇయ్యను.
ఈ ఈ నాకు ఈ
నేను ఇయ్యను. నేను ఇయ్యను. నేను ఇయ్యను.
ఈ ఈ నేను తెచ్చుకున్నా.
నేను ఇయ్యను. నేను తెచ్చుకున్నా బజార్లో. నేను తెచ్చుకున్నా.
ఈ ఈ
నేను తెచ్చుకున్నా. నేను తెచ్చుకున్నా. నేను తెచ్చుకున్నా.
ఈ.
నేను తెచ్చుకున్నా.